చూడడానికి ఏంది క్లియర్ గా తెలుస్తుంది మనకి, ఇది రాజకీయ పరంగా రేవంత్ రెడ్డి చేసిన కక్షరా అని చెప్పేసి నిన్న క్లియర్ గా చెప్పిండు ఆయన. మొన్న నా కల నెరవేరిందని, ఆయన చేసిన తప్పుకి జైలుకి పోయినందుకు ఇప్పుడు kcr గారి మీద కక్ష సాధించడానికి ఇట్లాంటి చిల్లర వేషాలు వేస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. kcr గారు ఎక్కడ తప్పు చేయలేదని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. కేవలం తెలంగాణ ప్రజల కడుపు నింపడానికి మాత్రమే kcr గారు 10 సంవత్సరాలు కృషి చేసిరు, అంతే తప్ప ఎక్కడ తప్పు చేయలేదని ప్రజలందరూ ఈ రోజు ఏదైతే kaleshwaram commission ముందుకి రేవంత్ రెడ్డి కూర్చోబెట్టినా ఇక్కడ ఉన్న ప్రజలందరే సాక్షి. ఎందుకంటే వాళ్ళందరూ నమ్మిండ్రు kcr గారు ఎక్కడ తప్పు చేయలేదు, ఇది వాంటెడ్ గా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అని. ఆయన kcr గారి ఎజెండా తెలంగాణ ప్రజల బాగుండాలని, revanth reddy ఎజెండా ఆయన రాజకీయం చేయాలని. సో ఈ చిల్లర రాజకీయాలకి తెలంగాణ ప్రజలు నమ్మరు. ఖచ్చితంగా kcr గారు ఒక తెల్ల పేపర్ లాగా బయటకు వస్తాడని మా నమ్మకం.
ఇంతమంది వస్తారని అనుకున్నారా?
డెఫినెట్ గా వస్తారు. kcr గారి మీద ఈగ వాలినా కూడా రేవంత్ రెడ్డి చేసిన ఏ చర్యకైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తరలి వస్తారు. ఈ రోజు ఖచ్చితంగా ఏదైతే మీరు చూస్తున్నారో అదే నిదర్శనం అని చెప్పొచ్చు.
నేను ఇన్నొద్దులు జైలు నుండి వచ్చినా నాకు బాధ లేదు, నాకు బాధ లేదా, కానీ kcr కు విచారణ నోటీసులు ఇస్తేనే బాధ అవుతుందా అని మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి.
నేను అదే చెప్తున్నా, రేవంత్ రెడ్డి తప్పు చేసిండు కాబట్టి జైలుకి పోయిండు, ఉత్తగా ఎవరు పంపించలే. నిట్ట పట్టపగల ఒక బ్యాగుతోని ఒక ఎమ్మెల్సీని కొనడానికి ప్రయత్నం చేసిండు కాబట్టి పోలీసు వాళ్ళు ఆయన అరెస్ట్ చేసి తీసుకుపోయిండు. కానీ kcr గారు ఏం తప్పు చేసిండు? తెలంగాణ ప్రజలకి నీళ్ళు ఇవ్వడం kcr గారి తప్ప. అది నువ్వు చూపించాలనుకుంటున్నావు తెలంగాణ ప్రజలకి.
అది ఒక్క ఎకరా నీళ్లు వారతలేవంటుండు కదా రెడ్డి.
ఆయన ఇప్పుతలేడు కదా, ఇప్పుతేనే కదా. ఇప్పుడు ఆయన 1.5 ఇయర్ నుంచి కేవలం రెండే రెండు పిల్లర్లు కూలితే దాన్ని రిపేర్ చేయకుండా దాన్ని అడ్డుగా చూపిస్తూ kaleshwaram project అంటే కూలేశ్వరం మాట్లాడిండు ఆయన. ప్రజలందరూ ఇప్పుడు గోస పడుతున్నారు, నీళ్లు లేక పంటలు ఎండిపోయి వచ్చిన నీళ్లు కూడా పంటలన్నీ కూడా నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. సో తెలంగాణ ప్రజలను పట్టించుకునే టైమే రేవంత్ రెడ్డికి లేదు. కేవలం ఈ కక్షపూరిత రాజకీయాలు చేయడానికి మాత్రమే ఇంకా టైం ఉంది.
తెలంగాణ ప్రజలకు నీళ్లు ఇచ్చడానికి కాదు కాళేశ్వరం కట్టింది, కమిషన్ల కోసం కట్టింది అంటుండు కదా.
అదే ఇప్పుడు నువ్వు కమిషన్ వేసినావు కదా, దాంట్లో చూద్దాం ఎంతగానో కమిషన్ తిన్నాడు అనేది క్లియర్ గా తెలుస్తుంది. 1.5 ఇయర్ నుంచి కమిషన్ పేరుతోని విచారణ చేస్తున్నావు, ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకున్నారని ఎక్కడ ప్రూవ్ చేయలేకపోయినావు. కేవలం ఇదే కాదు, ఆయన చేసిన ఏ ఆరోపణలో కూడా ఈడీ కేసులలో కూడా ఎక్కడ కూడా ఆయన నిరూపించుకోలేకపోయాడు. మొన్న ఆయన పేరు ఈడీలో నేషనల్ హెరాల్డ్ కేసులో వచ్చింది కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి బీజేపీ వాళ్ళతో కలిసి kcr గారిని పేరుని కానీ ఆయన చేసిన పనులన్నీ కూడా డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు.